హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయే కుకింగ్ బ్లాగ్ వచ్చేసి cauliflower curry. కాలి cauliflower curry చాలా బాగుంటుంది. అస్సలు మా మా వాళ్ళే మా ఇంట్లో వాళ్ళే cauliflower curry మా ఇంట్లో వాళ్ళే cauliflower అంటే అస్సలు దాని వైపు కూడా చూడరు. కానీ cauliflower curry ఉంటుంది, ఒక్కసారి తిని చూడండి రా బాబు, మీరు పదే పదే దాన్ని మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టకుండా తింటారు, అలా ఉంటుంది. మనం వీడియో చూద్దాం. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ తినకపోతే మళ్ళీ నా వీడియోలోకి వచ్చి కామెంట్ చేసి అడగండి. వీడియోలో చూద్దాం.
ముందుగా క్యాబేజీ ముక్కల్ని ఒక నిమిషం బాయిల్డ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలోకి ఆనియన్స్ని ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి టమాటాలు వేసి ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మనం పక్కన పెట్టి బాయిల్డ్ చేసి పక్కన పెట్టుకున్న cauliflower ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్, పసుపు, రుచికి సరిపడా కారం వేసి కలయి తిప్పి, ఇక్కడైతే నేను టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అది చిన్న గ్లాస్ కాబట్టి మీరైతే సరిపడినంత వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా జీరా పౌడర్, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి కలయి తిప్పుకొని ఇప్పుడు మనకు రుచికరమైన cauliflower curry రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.